ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఏ పని చేసినా అవడం లేదండి, ఆటంకాలు వస్తున్నాయి, అలాగే ధనానికి చాలా కష్టమైపోతుంది, ఆర్థిక సమస్యలు బాగా ఎక్కువైపోయాయి, ఒకదాని తర్వాత ఒక సమస్య వస్తూనే ఉంది, కుటుంబంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇటువంటి సమస్య నుంచి బయటపడడానికి తేలికైన ఉపాయం చెప్పని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. మన ఇంట్లో దొరికే వస్తువులతోనే ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేసిన రెండో రోజు నుండే మీకు ఎదుర్కొంటున్న కష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడటానికి మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థంతో చేయాలి మీకు వివరిస్తాను. స్కిప్ చేయకుండా చూడ ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ రెగ్యులర్గా అనేక సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. చాలామంది వీడియో పూర్తిగా చూడకుండా సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు వీడియో పూర్తిగా చూడండి. మీకు ఆ వీడియో అర్థమైతే, ఆ వీడియోలో పదార్థాలు మీకు దొరికినట్లయితే చేయండి, వీడియోలో చెప్పిన విధంగా చేయండి. అలాగే నియమ నిబంధనలు కూడా ఏదైనా ఉంటే ఆ వీడియోలోనే చెప్తాను. ఏ వీడియోకైనా సరే ఏదైనా నిబంధన ఉంటే ఆ వీడియోలో చెప్తాను. వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. అలాగే మీరు ఆచరించుతున్నప్పుడు మీ మనస వాచ మీరు చేస్తున్న దాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో ప్రయత్నించేయండి. ఒక్కొక్కసారి త్వరగా ఫలితం రావచ్చు, ఒక్కొక్కసారి టైం పట్టవచ్చు. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయండి. అప్పటికీ రాకపోతే వేరే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది మన మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రకృతి మనకు సహాయం చేసినప్పుడు మాత్రమే కొన్ని పనులు మనకు అవుతాయి. ఈ ఉపాయం కూడా అలాంటిదే. ఎందుకంటే మనలో చాలామంది కష్టపడుతూ ఉంటాం, కానీ అనుకున్నంత మనకి ఫలితాలు రావు. అంటే లక్ష్య సాధన చేస్తున్న పనిలో ఇది కంప్లీట్ చేయాలంటే అది అవ్వదు. అలాగే ఏదో ఒక ఆటంకం ఎదుర్కొ అంటే ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది, ఎదుర్కొంటూనే ఉంటాం. దానివల్ల మనలో ఉన్న ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. మన ఆలోచన విధానం, అలాగే మన ఆత్మవిశ్వాసం, ఈ రెండు ఒక్కొక్కసారి తగ్గినప్పుడు నైరాశ్యం వస్తుంది. అంటే ఏదో కోల్పోయామన్న బాధలో ఉంటాం.
అలాంటి పరిస్థితి నుంచి బయటపడడానికి ఈ ఉపాయం. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభం ఏంటంటే ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు, అలాగే కుటుంబంలో ఉన్న గొడవలు, ఆటంకాలు లాంటివి తొలగిపోతాయి. మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకొని ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఈ ఉపాయాన్ని బుధవారం నాడు చేయాలి. బుధవారం ఉదయం నాలుగు గంటల దగ్గర నుంచి సాయంత్రం ఆరు లోపు చేయాలి. సాయంత్రం ఆరు తర్వాత చేయకూడదు. అలాగని చెప్పేసి ఒంటి గంటకి, అంటే తెల్లవారుజామున ఒంటి గంట రెండు మూడు చేయకూడదు. నాలుగు దగ్గర నుంచి సాయంత్రం ఆరు వరకు చేసుకోవచ్చు. ఇది బుధవారం నాడు మాత్రమే చేయాలి. కావలసిన వస్తువులు పచ్చి ఒక్క. మనం స్వామివారికి తాంబూలం ఇస్తున్నప్పుడు ఎండు ఒక్క పెడుతూ ఉంటాం. పచ్చి ఒక్క కూడా మనం గణపతికి పెడుతూ ఉంటాం. ఇది గణపతికి సంబంధించిన ఉపాయమే. దాంతోపాటు సింధూరం కానీ నేను ముందు రెడీ చేసి ఉంచాను, లేదా కుంకుమ, లేదంటే మిక్స్డ్ కలర్ దారం, ఎరుపు పసుపు కలర్ ఉన్న దారం. ఈ పదార్థాలు ఎందుకు వాడాలో కూడా చెప్తాను మీకు నేను. ఇవి కావాలి. ముందు మీరు బుధవారం నాడు చక్కగా మీ పూజా మందిరంలో కానీ మీ ఇంట్లో మీరు ఎక్కడైతే దేవుణ్ణి పూజిస్తారో అక్కడ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ముందు రోజు పెట్టుకోండి. బుధవారం నాడు ఉదయాన్నే మీరు ఇలా వక్క తీసుకొని పూజా మందిరంలో ఇలాంటి మిక్స్డ్ కలర్ దారం తీసుకొని చూపిస్తాను. కొంచెం దారం కావాలి, ఎక్కువ అవసరం లేదు. ఇలా దారం తీసుకోండి. తర్వాత ఈ దారాన్ని ముందు ఈ వక్కకి మీరు చక్కగా చుట్టండి. ఇలా పూర్తిగా చుట్టవచ్చు, మామూలుగా కూడా చుట్టవచ్చు. చూడండి, నేను చుడుతున్నాను. ఇలా ఇలా రౌండ్గా కూడా చుట్టవచ్చు. మీకు చూపించడం కోసం, శాంపిల్ చూపించడం కోసం చేశాను అన్నమాట. చుట్టిన తర్వాత ఇలా పక్కన పెట్టుకోండి. ఇది ఊడిపోకుండా కట్టుకోండి. నేను ఎందుకంటే మీకు మామూలుగా వీడియో పర్పస్ పాయింట్ ఆఫ్ చెప్తున్నాను. మళ్ళీ లెంత్ వీడియో అంటే ప్రాసెస్ ఎక్కువ చేస్తే లెంత్ వీడియో అయిపోతుంది. చూడండి, దారాన్ని కట్టాను. తర్వాత మీరు ఇలా బౌల్ తీసుకోండి. దాంట్లో సింధూరం కానీ కుంకుమ కానీ వేసి కొంచెం నీరు పోసి సింధూరాన్ని తడపండి. తడిపి ఇలా మనం రెడీ చేసుకున్న వక్కని ఈ సింధూరంలో వేసి చక్కగా ఉంచండి. మొత్తం ఈ దారానికి అలాగే వక్కకి కూడా సింధూరాన్ని నేను అప్లై చేశాను.
చూశారు కదా, ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత మీరు ఇందుట్లో వేసిన ఈ వక్కని ఏం చేయాలంటే, మీ ఇంట్లో గణపతి ఫోటో ముందు కానీ, విగ్రహం ముందు కానీ, బొమ్మ ముందు కానీ, ఏదైనా సరే ఎలాంటి గణపతి స్వరూపం ఉన్నా ఆ గణపతి స్వరూపం ముందు మీరు ఒక తమలపాకు తీసుకొని దాంట్లో ఈ వక్కని పెట్టండి. ఇలా పెట్టి మీరు స్వామివారికి ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఆవు నేతితో రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. మట్టి ప్రమిదలో కానీ, ఇత్తడి ప్రమిదల్లో కానీ, పంచలోహాలు కానీ దీంట్లో చేయండి. స్టీల్ దాంట్లో మాత్రం చేయమాకండి. వెండి దాంట్లో చేయవచ్చు కానీ స్టీల్ దాంట్లో మాత్రం చేయమాకండి. మట్టి ప్రమిదలోనే చేయండి. ఆవు నేతితో చేయండి. రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత మీ మనసులో ఈ విధంగా అనుకోండి, స్వామి నేను చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా విజయం చేకూరాలి, ధన సంపాదన పెరగాలి, నేను ఏదైతే రియల్ ఎస్టేట్ కానీ విద్య విషయంలో కానీ మీది మనసులో ఉన్న ఏ కోరికైనా సరే ఒక పది కోరికలు ఉంటే పది కోరికలు చెప్పుకోండి, తప్పే లేదు. తర్వాత ఏదైతే మనం రెడీ చేసామో ఆ తమలపాకుతో పాటు స్వామివారి ముందు కదపకుండా బుధవారం మొత్తం అలాగే ఉంచాలి, ఒక రోజంతా. ఇప్పుడు మీ దగ్గర తమలపాకు లేదు, ఏదైనా ప్లేటు ఉంది, ఆ ప్లేట్లో పెట్టి ఇలా పెట్టి పెట్టండి, ఇలా పెట్టి పెట్టండి, ఇలా పెట్టి పెట్టించండి. తమలపాకు లేకపోతే ప్లేట్లో పెట్టి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మీరు గురువారం నాడు మీరు ఏం చేయాలంటే, ఉదయం స్నానం చేసిన తర్వాత రెండో రోజు ఉదయాన్నే మీ పూజాది కార్యక్రమం ముగించుకోవాలి. మళ్ళీ స్వామివారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తర్వాత ఈ వక్కని తీసుకొని మీ ఇంట్లో తులసి కోట ఉన్నా, తులసి మొక్కలు కుండీలో పెంచుకుంటున్నా, పెరల్లో ఉన్నా దీపారాధన చేసి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకున్న తర్వాత ఇది ఈ వక్కని ఈ దారంతో పాటు తీసుకువెళ్ళి తులసి మొక్క దగ్గర, ఆ తులసి మొక్క ఉన్న ప్రదేశం, ఇది మొక్క అనుకోండి, ఇది మొక్క అనుకోండి, ఈ మొక్క చుట్టూ ఉన్న ప్రదేశంలో కొంచెం మట్టి తీసి ఈ ఒక్కని యాజ్ టీజ్గా మట్టిలో పెట్టి మట్టి పూడ్చేయండి. పూర్తి చేసి తులసి మొక్క దగ్గర మీరు దీపారాధన చేయండి. దీపారాధన ఆవు నెయ్యితోనే ప్రమిదలో కానీ సేమ్ ఎలాగైతే ఇంట్లో చేసామో అలా చేయండి. చేసి ఇది మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి, ఇంకా వేరే ఏమీ లేదు, అంతవరకే. ఇది ప్రతి బుధవారం నాడు ఒక బుధవారం చేస్తే చాలు. మీకు ఓపిక ఉంటే మీరు ఇలా మీ ఇంట్లో బాగా ఖాళీ ప్రదేశం ఉంది, ప్రతి బుధవారం కూడా అలా మీరు ఐదు బుధవారాలు చేయవచ్చు. ఐదు బుధవారాలు. లేదండి మాకు ఒకేసారి వీలవుతుంది, ఒక్కసారి చేస్తే సరిపోతుందంటే ఒక్కసారి చేసినా పర్వాలేదు. కానీ ఇంకొంచెం బెటర్గా మనకి ఇంకా బాగా ఉండాలనుకున్నప్పుడు ఐదు గురువారాలు చేయవచ్చు దీన్ని. అంటే ఐదు బుధవారాలు అంటే ఐదు బుధవారాలు మనం ఈ ప ఈ చేసిన తర్వాత గురువారం నాడు తులసి మొక్కలో పాతి పెట్టడం. మళ్ళీ మీకు అనుమానం రావచ్చు, గురువారం అన్నారు గురువుగారు అని మళ్ళీ అడుగుతుంటారు కాబట్టి చెప్తున్నాను. ఇలా చేయవచ్చు, ఐదు సార్లు చేయవచ్చు. లేదు వీలు కాలేదు ఒకసారి చేయండి. ఇది ఎవరు చేయాలి కుటుంబంలో అంటే, కుటుంబంలో కుటుంబ పెద్ద అంటే కుటుంబాన్ని పోషించేవారు ఆడవారైనా మగవారైనా. ఉద్యోగం చేస్తున్నామంటే ఇద్దరం ఉద్యోగం చేస్తున్నాం, ఇద్దరం ఎవరో ఒకరు చేయవచ్చు అంటే ఎవరైనా ఒకరు చేయవచ్చు. లేదు కుటుంబ పెద్ద తండ్రి మాత్రమే సంపాదిస్తున్నాడు, తల్లి మాత్రమే సంపాదిస్తుంది, లేదా కుటుంబంలో పిల్లలు ఉద్యోగం చేసి కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఎవరైతే కుటుంబ పోషణ చేస్తున్నారో వారు దీన్ని చేయవచ్చు. అలాగే కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాన్ని పోషించేవారు చిన్నవారైనా పెద్దవారైనా సరే ఆ కుటుంబానికి ఆర్థికంగా పోషణ చేసేవారు ఈ ఉపాయాన్ని చేయాలి. రెండోది, ఇది ధన సంబంధిత విషయాల్లో ఎవరైతే చూసుకుంటున్నారో వారు చేస్తే చాలా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు చేసే పనుల్లోనూ, ఇది వ్యాపారస్తులు కూడా చేయవచ్చండి. వ్యాపారం చేసేవారు చేయవచ్చు, సినీ రంగంలో ఉన్నవారు చేయవచ్చు, అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా చేయవచ్చు. అంటే రాజకీయాల్లో అభివృద్ధి చెందాలన్న వారు కూడా ఆటంకాలు తొలగి ముందుకు వెళ్ళడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఒక్కసారి చేసిన, ఐదు వారాలు చేసిన సేమ్ మొదటి వారం ఎలా చేస్తారో అలా చేయవచ్చు. నెలసరి టైం ఉన్నప్పుడు చేయమాకండి. అలాగే ఎవరన్నా మరణించి ఉంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. మీకు ధన సంపాదన పెరుగుతుంది, అలాగే మీ జీవితంలో అనుకున్న కోరిక నెరవేరుతాయి. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో బుధగ్రహం యొక్క అంటే మీ జాతకంలో బుధగ్రహం యొక్క బలం పెరుగుతుంది. గణపతి విఘ్నేశ్వరుడు యొక్క సంకల్ప స్థితి వల్ల, ఆయన మన మీద చూపించే ప్రేమ వల్ల మనకి ఆటంకాలు రాకుండా వ్యాపారాభివృద్ధి కూడా జరుగుతుంది. అనుకున్నవన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేసే ఉపాయం. ఇది ఒక్క కంపల్సరిగా మీరు పచ్చి ఒక్క మాత్రమే వాడండి. దొరకని వారు పొరపాటుని ఈ ఉపాయం చేయమాకండి, చేయలేని వారు చేయమాకండి. ఇది వ్యాపారస్తులు, కుటుంబ పోషణలో ఉన్నవారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. ఇది చెప్పిన విధానాన్ని పూర్తిగా చూసి ఒకటికి రెండు సార్లు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, చూసి ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఈ ఇంటి వద్ద ఈ ఉపాయం చేయడం వల్ల కుటుంబాన్ని నడిపించే వ్యక్తి ఎవరైతే ఉంటారో వారికి కావలసిన ఆర్థిక పరిపుష్టత, అలాగే వారి జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇది గణపతి మనకి స్వచ్ఛందంగా, అంటే గణపతిని మనం ఆరాధనలో ఎటువంటి లోపాలు ఉన్నా తెలిసి కానీ తెలియ కానీ స్వామివారి పట్ల మనం చేసే తప్పులు కొన్ని సందర్భాల్లో ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఆటంకాలు లేకుండా మనకి పనులు అవుతాయి. కుంకుమ లేదా సింధూరాన్ని మాత్రమే వాడండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.